హలో నమస్తే అందరికి. ఈ వీడియోలో అయితే మీకు చింతామణి ఆవుల సంత అయితే చూపిపోతున్నా. ఈ సంత అయితే ప్రతి భానువారం అయితే ఉంటుంది. పొద్దున్నే స్టార్ట్ అయిపోతుంది సంత. మంచి మంచి క్వాలిటీ ఆవులు అయితే దొరుకుతాయి. ఈ చింతామణి వచ్చి Chikkaballapur డిస్ట్రిక్ట్, Karnataka స్టేట్ లో అయితే వస్తుంది. ఇక్కడైతే ప్రతి ఆదివారం అయితే ఉంటుంది, ప్రతి భానువారం అయితే ఉంటుంది సంత. సంత అయితే చాలా హెవీ సంత. ఇక్కడ దూళ్ళు, ఆవులు, ఎద్దుల సంత ఇది. ఈ వీడియో కానీ ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాము. కొంత కాంటాక్ట్ నెంబర్లు కూడా నేనైతే మెన్షన్ చేశాను. ఆవులు చూసి తీసుకోండి అని నా విన్నపము. అయితే హెచ్ఎఫ్ ఆవులు అయితే ఉన్నాయి, అడుగుదాం ఇవేం రేట్లోని. చూడొచ్చు పొద్దుగంతా కూడా,
ముందర ఇస్తాను చూడను.
చూడొచ్చు పొద్దుగంతా కూడా ఆవులు అయితే భారీగా ఉన్నాయి. రెండు హెచ్ఎఫ్ ఆవులు తోలు చూపిస్తున్నారు వాళ్ళు. డీటెయిల్స్ అయితే అడుగుదాము.
మీరు నిలుచుకుంటారు అంటున్నా ఆడేనా?
బ్రో పళ్ళు ఏమున్నాయి ఇవి?
ఆర్ఆర్ పుల్లు.
ఆర్ఆర్ పళ్ళు. అది ఆరు, ఇది ఆరా?
ఆర్ఆర్
ఇది ఎన్నో లాక్టేషన్?
Second lactation.
రెండు సెకండ్ ఏనా? రెండు సెకండ్ లాక్టేషన్ అని అయితే చెప్తున్నారు. ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి అని చెప్తున్నారు. పాలు అయితే చూడొచ్చు, పాలు నరాలు. ఇవి పాలు ఎన్ని ఇయర్స్ బ్రో?
ముప్పై లీటర్ పిండింది
ముప్పై లీటర్లు ఒక దినంకి, ఒక రోజుకు ముప్పై లీటర్లు పిండింది అని అయితే చెప్తున్నారు.
ఒక రోజుకు ముప్పై.
చెప్పావు. ఇది రేట్ ఏం చెప్తున్నారు?
ఒక లక్ష డెబ్బై వేలు చెప్తాను.
ఒక లక్ష డెబ్బై వేలు. అది ఫైనల్ కాదు, మళ్ళీ బేరం బట్టి లాస్ట్ ఫైనల్లో ఒకటిన్నర, లాస్ట్ ఫైనల్ ఒకటిన్నర అయితే ఇచ్చేస్తారంట.
ఒకటిన్నర వస్తే ఇచ్చేస్తాం.
వీళ్ళు ఒకటి డెబ్బై చెప్తున్నారు. అది
అది సెకండ్ లాక్టేషన్.
అదే సెకండ్ లాక్టేషన్, ఇది సెకండ్ లాక్టేషన్ చెప్తున్నారు.
ఇది ముప్పై లీటర్ల కెపాసిటీ ఒక రోజు.
ఇది ముప్పై లీటర్లు. ఇదైతే ఇంకేం మీన దగ్గరలో ఉంది, చాలా టైట్ అయితే ఎక్కింది. నా పక్షం చూపిస్తాను నరాలు కూడా చూడొచ్చు, పాలు పాల నరాలు అంతా పొదుగు. ఇదేం చెప్తా ఉన్నారు రేటు?
ఒకటి అరవై చెప్తా ఉన్నాను.
ఒకటి అరవై, ఒకటి అరవై చెప్తున్నారు. మీ దగ్గర ఇంకా ఆవులు ఉన్నాయా?
నా రెగ్యులర్ గా ఇరవై ముప్పై ఉంటుంది మా షెడ్ లో. ఎప్పుడన్నా రాని దొరుకుతుంది అన్న.
దొరుకుతుంది.
తొంభై వేలు ఇంకా రెండు లక్షల గంట ఆవు దొరుకుతుంది మన దగ్గర.
వాళ్ళ దగ్గర తొంభై వేలు ఇంకా రెండు లక్షల దాకా అన్నీ దొరుకుతాయి.
ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ అన్ని దొరుకుతాయి. మీకు seven six seven six eight six two nine six nine.
Sandeep seven six seven six eight six two nine six nine వాళ్ళ ఫోన్ నంబరు. వాళ్ళకైతే కాల్ చేసి మీరు అక్కడికి వెళ్ళి చూసి తీసుకోండి. ఆవులను చూసి తర్వాత అయితే తీసుకోండి. మీకు ఇష్టమైతే చూసి తీసుకోండి. చింతామణి ఆవుల సంత, హెచ్ఎఫ్ ఆవులు, హోల్స్టైన్ ఆవులు అంతా ఉంటాయి. ఇక్కడ లైన్ గా ఇట్లయితే పెట్టుకుంటారు. చూడొచ్చు, భారీగా చేరిన సంత అయితే ఇది. ప్రతి భానువారం అయితే ఉంటుంది సంత.
Bro ఇదేం రేట్ చెప్తాను?
చూడన్నా, ఒకటి పది చెప్తానన్నా.
ఒకటి పది.
రెండు పళ్ళు పడ్డా.
ఏ ఫస్ట్ ఈత?
ఫస్ట్ దూడేసిందే పూటకి ఎనిమిది ఎనిమిది వస్తా ఉంది.
ఇప్పుడు ఈనిందా?
దీని
ఇది ఈనిందంట. పూటికి ఎనిమిది లీటర్లు ఇస్తా ఉంది నేనైతే చెప్తున్నారు. రెండు పళ్ళు పడ్డా అని చెప్తున్నారు.
పై దూడేసింది.
రాయి దూడ, రాయి దూడ అని చెప్తున్నారు. ఉమ్
ఇది ఎండకి గిండకి అంత బాగా తడుచుకుంటుంది.
అంత బాగా తెలుసుకుంటాయి అవి. హెచ్ఎఫ్ కంటే ఇవి బాగా తెలుసుకుంటాయి.
హోల్స్టన్ క్రాస్.
అదే ఇది హోలిస్టన్ క్రాసు, ఎండకి అంత బాగా తెలుసుకుంటాయి అని అయితే చెప్తున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు?
తొంభై పైన అయితే ఇస్తాను.
తొంభై పైన అయితే ఇచ్చేస్తారు. ఫైనల్ తొంభై పైన అయితే ఇచ్చేస్తారంట. ఆవులు అయితే చాలా హెవీగా అయితే ఉంది. కెమెరా అయితే లైట్ గా వైబ్రేషన్ అయితే అవుతుంది. ఫుల్ చలి, పొద్దున్నే వస్తుంది చలినే, దాని నుంచి కొంచెం వైబ్రేషన్ అయితే ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నా ఏముందా పొల్లో?
మూడో ఈత.
మూడో అయితా. నా ఏం రేట్ చెప్తాను?
నేను దూడేసింది నిన్న.
నిన్న నిన్న మూడో అయితే అంట, నిన్న ఈనింది అని అయితే చెప్తున్నారు. చూడొచ్చు, పొదుగు కూడా చూపిస్తాను. నిన్న ఏంటంటే పాల నరాలంతా కూడా బాగా పడి ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు.
ముప్పై రెండు లీటర్ పాలు వచ్చింది.
ఒక దినం ముక్క ముప్పై లీటర్లు,
దినం ముప్పై రెండు, పదహారు పదహారు.
ఒక దినం ముప్పై రెండు లీటర్లు పాలు వచ్చింది అని చెప్తున్నారు. పదహారు పదహారు లీటర్లు, ఒక పూటకు పదహారు లీటర్లు ఇస్తుంది అయితే చెప్తున్నారు. చూడొచ్చు వెనకాల పొదుగు. భారీ భారీ ఆవులు అయితే వస్తాయి చింతామణి సంతకి. అంతా భారీ ఆవులే, హెచ్ఎఫ్ హోలిస్టన్ జెర్సీ ఆవులు. ఏం రేట్ వెళ్తా ఇదిరా ఇది? ఇది ఏం రేట్ వెళ్తా ఇదిరా? వంద ఇప్పత్తు. ఒకటి ఒకటి ఇరవై వేలు చెప్తున్నారు. పొదుగు చూడొచ్చు, పొదుగు అయితే భారీగా ఇచ్చింది. నా ఎన్నో ఈత? ఎన్నో ఈత?
రెండో ఈత.
ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఆవులు అయితే మంచి మంచి ఆవులు, భారీగా ఉండే ఆవులు అయితే ఉన్నాయి. ఒకటి నలభై, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఇది రెండో అయితేనా? ఇది సెకండ్ లాక్టేషన్ నేనంట. చూడొచ్చు పొదుగంతా. పాలు ఒక దినకు ముప్పై లీటర్లు అనేది చెప్తున్నారు. లైన్ గా అయితే పెట్టుకుంటారు. దీంతో యావకాలో మనకి హైట్ బట్టి అయితే రేట్లు ఉంటాయి.
యో ఈడున్నానయా?
ఇదంతా వ్యాపారాలు అయితే అయిపోయినాయి. దాని నుంచి ఇక్కడ కట్టేశారు.
అన్న ఏం రేట్ చెప్తున్నారు?
ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదహైదు.
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. ఎన్నో lactation? First second? First lactation. First lactation ఒకటి పదహైదు చెప్తున్నారు. పాలు ఎన్ని వచ్చినా? ఒక ఇరవై, ఒక దినంకి ఒక దినంకి ఒక దినంకి ఒక ఇరవై లీటర్లు రావచ్చు అని అయితే చెప్తున్నారు. చూడొచ్చు, ఇక్కడైతే ఆవు ఉంది. పొదుగైతే చూడొచ్చు ఎట్లుంది అని. తొట్లు అయితే జాస్ చాలా పెద్ద పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. చూస్తుంది ఏమరా వీడియో తీస్తున్నావు అని. అయితే సేల్ అయితే అయిపోయింది. నా ఎంత చెప్తారు నా ఇది రేటు?
ఒకటి యాభై చెప్తాను.
ఒకటి యాభై, ఒకటి యాభై చెప్తున్నారు. నా పళ్ళు రెండు పళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఇత్తు. ఇంకా ఎన్ని రోజులు పోవాలా? భారీగా అయితే ఉన్నావు, ఇంకా నెల రోజులు పోవాలా అంటున్నారు. చూడొచ్చు, మంచి బ్రీడింగ్ లో అయితే ఉంది. హలో నమస్తే అందరికి. వీళ్ళైతే వీళ్ళు మహారాష్ట్ర ఇంకానంట.
राम राम.
ఆ రామ్ రామ్. వీళ్ళు మన సబ్స్క్రైబర్లే, వీళ్ళు మన వీడియో అయితే ఫాలో అవుతారంటే.
व्हिडिओ पाहतो यांचे.
ఆ అన్ని అన్ని వీడియోలు చూస్తారు.
हा, लाईक पण करतो, सबस्क्राईब करतो. आवड- आवडतात सगळे, एक नंबर व्हिडिओ असतात.
Thank you bro, thank you.
Okay okay.
చూడొచ్చు, ఇదైతే ఫస్ట్ పద్దు ఉన్నట్లుంది.
अभी पंद्रह दिन टाइम है.
నా ఏం చెప్తున్నారు నా? ఒకటి నలభై, ఒకటి నలభై చెప్తున్నారు. నా ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈత పళ్ళు నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు పద్దంట ఫస్ట్ ఈత. ఒకటి నలభై చెప్తున్నారు. పాలకు పది లీటర్లు ఇవ్వచ్చు అని అయితే చెప్తున్నారు పూటకి. ఆవులు అయితే ఒకదిని మించి ఒకదిని మించి ఒకటైతే ఉంటాయి. చింతామణి ఆవుల సంత. ఒక్క ఆవు మించి ఒక్కొక్కటి అయితే ఉన్నాయి. చూడండి ఆవులు. Holstein Jersey cross. నా ఏం రేట్ చెప్తున్నారు నా? ఒకటి పది, ఒకటి పది చెప్తున్నారు. చూడొచ్చు ఎటుకంతా కూడా ఇలాంటి ఆవులు అయితే వస్తుంటాయి.
ఇది హెచ్ఎఫ్. చెప్పే రేట్లే ఫైనల్ రేట్లు అయితే కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఇట్లా మనకి ఆ యావ కావాలో ఆ యావ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చింతామణి ఆవుల సంత. సోలావులు పాలావులు అంతా ఇక్కడైతే చేరతాయి. మీకు ఇంకా ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే లైవ్ వీడియోలో అయితే ఉంది, ఇదే ఛానల్లో లైవ్ వీడియోస్ అయితే ఉంటుంది. ఇంకా ఎవరు ఇంకా వీడియో కానీ ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.